ఈరోజు ముఖ్యంగా మనకి ఫిబ్రవరి 2వ తారీఖు 2022 అమ్మవారి యొక్క రాజశ్యామల నవరాత్రులు అనేది ప్రారంభమయ్యాయి. సో వీడియోలో నేను పరిహారం చెప్పే ముందు ప్రతి ఒక్కళ్ళకు కూడా ఎవరైతే తాంత్రిక వస్తువులు మనకి బుక్ చేసుకుంటారో ఈ ప్రత్యేక నవరాత్రులలో నేను ప్రత్యేకంగా వాటిల్ని మీ సమస్యకు తగ్గట్టు అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగేటట్టు ప్రతి ఒక్కళ్ళ పేరు మీద గోత్రం మీద అభిమంత్రించి పంపిస్తాం. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, ఇమ్మీడియట్లీ బుక్ చేసుకోండి. అది దానివల్ల ఎలాంటి ఉపయోగాలు మనకు కలుగుతాయో నేను వీడియో ఆఖరిలో చెప్తాను, వీడియో ఆఖరి దాకా చూడండి. సో ఈరోజు మనం తెలుసుకోబోయే ముఖ్యం పరిహారం ఏంటంటే, చాలామందికి కోవిడ్ ముందు కానివ్వండి, కోవిడ్ తర్వాత కానివ్వండి, ఫైనాన్షియల్ ఇష్యూస్ అనేవి చాలామందికి ఉంటాయి. వచ్చిన డబ్బు నిలబడకపోవటం, వాళ్ళు పొద్దున లేచి, నేను చాలామందిని ఎంతోమందిని నేను చూశాను, పొద్దున లేచి 4:30, 4:35 కల్లా దీంట్లో దీపం పెట్టేయటం, ఇల్లు శుద్ధి చేసుకోవటం, కానీ ఇంట్లో ఒక రూపాయి మిలగదు. కొన్ని అంటే నేను అన్ని జాతకరీత్యా ఉంటాయని నేను చెప్పను, నేను కొన్ని కర్మఫలాలు కూడా ఉంటాయి, దాన్ని బట్టి కొన్ని వాస్తు దోషాలు కూడా చాలామందికి ఉండటం వల్ల కూడా వచ్చిన డబ్బు ఎక్కడ నిలబడదు. కానీ సంపాదన ఉంటుంది. చాలామందికి ఏంటంటే సంపాదన ఉంటుంది తప్ప ఇంట్లో మనకి డబ్బు వస్తుంది గురువుగారు నిలబడట్లేదు, అసలు వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోవటం, ఏదో రకమైన ఖర్చు అనేది మనకు క్రియేట్ అవుతుంది. ఒక 10 రూపాయలు వస్తుందంటే 8 రూపాయలు ఖర్చు అనేది మనకు రెడీగా ఉంటుంది అని చాలామంది అంటారు. సో ఇక్కడ మనం ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, జన్మజాతకంలో అయితే మనకు అందరికీ తెలిసిందే, ద్వితీయాధిపతి ధనస్థానం లాభస్థానం చూసుకోవాలి, బాగుంటుంది అంటాం. కానీ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అంటే మీ షష్టమ స్థానాధిపతి ఎలా ఉన్నాడో ఒకసారి చూసుకోండి. జాతకంలో షష్టమ స్థానాధిపతి, అలాగే జాతకంలో కుజుడి యొక్క స్థితి ఎలా ఉంది. మీకు జన్మజాతకంలో ద్వితీయాధిపతి ధనాధిపతి లాభాధిపతి బలం ఉన్నప్పటికీ కూడా ద్రీకణుడు ఎలాగుంది, ఆయన ముందు అంటే ఇప్పుడు కుజుడు గురువు తర్వాత కుజుడు ఉన్నాడంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, కుజుడు తర్వాత గురువు ఉన్నాడంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఇవి కూడా మనం చాలా అనలైజ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి, కానీ ఆదాయం ఎక్కడ మనకి వచ్చిన డబ్బు నిలబడట్లేదు. ఇంకా చాలామందికి ఏంటంటే అసలు నాకు ఫైనాన్షియల్ గ్రోత్ ఎక్కడ లేదు గురుగారు అని చెప్పి కూడా చాలామంది అంటారు. ఇప్పుడు నాకు కూడా ఉంది, ఇప్పుడు మనం కూడా నేను ప్రతినిత్యం చేసుకుంటూ వెళ్తున్నానే తప్ప ఏది నాకు ఇలా ఈ మంత్రాలు చదివితే కోట్ల కోట్లు వస్తే నేను చెప్పట్లే. మనకున్న దాంట్లో సేవింగ్స్ పెరుగుతాయి, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ తగ్గుతాయి. మన అనారోగ్య సమస్యలు ఉన్నా, మనకు అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ మనం కొనాలి చేయాలన్న ఆలోచన ఉన్నా సరే అది మనకు తగ్గిస్తాయి మంత్రోపచారం వల్ల. మీరు జపం చేసేయండి మీకు రాత్రి రాత్రి కోట్లు వస్తాయని చెప్పి నేను ఏ వీడియోలో అబద్ధాలు మనం చెప్పలేదు. చాలామందికి అనిపిస్తుంది ఈ మంత్రోపచారం నువ్వే చేసుకో నువ్వే కోట్లు వస్తాయి, కానీ కోట్లు ఎవరికి రావు. కోట్లు వచ్చే జాతకాలు ఉంటే వాళ్ళకి చెప్తాం. నా జాతకం ఉంది, అవును నేను సంపాదించేది నేను సంపాదిస్తున్నాను, నా యోగం ఏంటిదో నాకు తెలుసు, నేను ఎంత సంపాదించగలుగుతానో దానికి తగ్గట్టే నేను మంత్రోపచారణ చేస్తాను. ఈ మంత్రం కూడా ప్రతి ఒక్కరు చేయటం వల్ల వాళ్ళకి ఏదైతే యోగం ఉందో వాళ్ళకి అందట్లేదో ఆ యొక్క యోగాన్ని ఈ మంత్రోపచారణ చేయటం వల్ల ఏదైతే బ్లాకేజ్ అవుతుందో, ఏదైతే మనకు జాతకంలో దోషం ఉందో, ఏదైతే గృహంలో దోషం ఉందో అది తొలగిపోయి మనకు ఒక పాజిటివ్నెస్ అట్రాక్ట్ అవుతుంది తప్ప మంత్రం చేయటం వల్ల, ఒక రత్నధారణ చేయటం వల్ల రాత్రి రాత్రి కరోడపతిలు అవుతాడని అమిత్రాజ్ ఏ రోజు చెప్పలే.
కానీ నీ జాతకంలో యోగం ఉంది అంటే తప్పకుండా నేను చెప్పింది నువ్వు పాటించి చూడు. నేను ఇప్పుడు 9 to 10 years నేను చెప్తున్నాను. ఎంతమంది క్లయింట్స్ చెప్పాను, అందరు రిజల్ట్స్ పొందిన వాళ్ళే ఉన్నారు. కానీ రిజల్ట్ పొందని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకు? నేను చెప్పిన రత్నధారణ చేసుకుని కొంతమంది ఉంటారు, పరిహారాలు చేయరు. కొంతమంది ఏం చేస్తారు, పరిహారాలు చేస్తారు, రత్నధారణ చేయరు. అప్పుడు మనం ఏం చేస్తాం, నా బాధ్యత ఏంటిది, నేను మొత్తం నీకు చెప్పాను, మంత్రం చెప్పాను, పరిహారం చెప్పాను, రత్నం చెప్పాను, మూడు వేసుకొని నువ్వు చూడు, నీ లైఫ్ ఎందుకు చేంజ్ కాదు నేను చూస్తాను. కాబట్టి ఈరోజు చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకు కూడా అమ్మవారి యొక్క చిన్న మంత్రం నేను చెప్తాను. ఇది ప్రతినిత్యం కూడా ప్రతిరోజు మీరు ప్రతిరోజు జపం చేసుకున్న చాలా మంచిదే. లేదు అనుకుంటే ప్రతి శుక్రవారం అలాగే పౌర్ణమి రోజు ఈ యొక్క మంత్రాన్ని మనం జపించుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఏంటిది గురుగారు మంత్రం అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన వస్తువులు ఏంటో మనం చూసుకుందాం. మీరు దీపారాధన ఎలా చేస్తారో అలా చేయండి, ఇంట్లో నో ఇష్యూ. కానీ మనం పర్టికులర్ ఏంటంటే అమ్మవారికి అంటే మనం ప్రతిరోజు కానివ్వండి, లేదంటే శుక్రవారము పౌర్ణమి రోజు ఏం చేయండి అంటే దానిమ్మ గింజలు అలా అంటే మనం ఒలిచి అమ్మకి అక్కడ ప్లేట్లో పెట్టండి. దాంతోపాటు పాయసము, దాంట్లో కొంచెం లైట్గా కుంకుమ పువ్వు వేసి అమ్మకి నైవేద్యంగా సమర్పించండి. వస్త్రం అనేది ఏదైనా సరే కానీ లైట్ కలర్, మీరు గ్రీన్ కలర్ వేసుకోండి, ఎల్లో కలర్, డార్క్ కలర్ వద్దు, ఏదైనా లైట్ కలర్ హాఫ్ వైట్ కూడా వేసుకోవచ్చు, నో ఇష్యూ. లేదు గురుగారు లుంగి ఉంది, బనీన్ వేసుకొని కనీసం ఒక కండ వేసుకోండి లైట్ కలర్ది. సో ఇక్కడ మనం ముఖం మనం చూడాల్సింది ఏంటంటే ఉత్తర దిశకి, అంటే సౌత్ కూర్చుంటే నార్త్ చూడాలి. సో మనం అట్లా కూర్చొని అమ్మవారికి నైవేద్యం సమర్పించేసి, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ స్ఫటికమాల ప్యూర్ దొరుకుతుందా గురువారు అంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉందే తీసుకుంది. ప్యూర్ది కావాలంటే అన్ఫార్చునేట్లీ దొరుకుతుంది, కొన్ని సందర్భాలు దొరకదు. నార్మల్దైనా పర్లేదు తీసుకోండి. గోముఖం అనేది మనకు తెలుసు ప్రతి ఒక్కరికి, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఒక చిన్న సంచి వస్తుంది. ఎందుకంటే మనం జపం చేసేటప్పుడు మన మాలను ఎవరైనా సరే కానీ దృష్టి మన కుటుంబ సభ్యులది కూడా పడకూడదు. దానివల్ల ఏమవుతుందంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది డిస్ట్రాక్ట్ అయిపోతుంది, అంటే మన నుంచి దూరం వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ మాలను దాంట్లో లోపల వేసి ఈ మీ మధ్య వేలు మీద తీసుకొని ఇలా లోపలికి తీసుకోవాలి మంత్రం మనం జపం చేసేటప్పుడు. సో ఇక్కడ మనం మంత్ర జపం ఎలా చేయాలి అనుకుంటే ఉత్తరానికి మనం కూర్చున్నాము, నైవేద్యం దానిమ్మ గింజలు అలాగే పాయసం మనం నైవేద్యం సమర్పించాం అమ్మకి. సో ఈ మంత్రోపచారణ మనం స్టార్ట్ చేయాలి. సో మంత్రం ప్రతి ఒక్కళ్ళకి చెప్తాను, స్క్రీన్ మీద మీకు వస్తుంది చూడండి. ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కానివ్వండి 108 సార్లు జపం చేసుకోండి ఒక 41 డేస్ వరకు. పర్టికులర్ ప్రతిరోజు మీరు నైవేద్యం ఏమన్నా పెట్టుకోండి, కానీ ఫ్రైడే పౌర్ణమి రోజు మాత్రం ఈ యొక్క దానిమ్మ గింజలు పాయసం అమ్మకి నైవేద్యం పెట్టండి, తర్వాత మీరు స్వీకరించవచ్చు. అలాగే పర్టికులర్ పౌర్ణమి రోజు ఎవరికైతే టైం ఉందో పౌర్ణమి రోజు పర్టికులర్ వాళ్ళు ఏం చేయాలంటే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఎక్కడైనా సరే కానీ ఆంజనేయ స్వామి టెంపుల్లో కానీ లేదా శివాలయంలో కానీ రావి చెట్టు ఉంటే కొన్ని పచ్చిపాలు తీసుకొని కొన్ని అన్యూజ్డ్ వాటర్ ఏదైనా తీసుకొని మీరు ఉదయం టెంపుల్కి వెళ్ళిపోండి. పర్టికులర్ 9:55 కల్లా రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. 9:55 కల్లా రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఫైనాన్షియల్గా ఇష్యూస్ అనుకుంటున్నారు, లేదా భార్యాభర్తలు, ఇప్పుడు మనకేంటంటే అమ్మవారి అనుగ్రహం కలిగింది అంటే ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది, భార్యాభర్తలలో డిస్టర్బెన్స్ ఉన్న వెళ్ళిపోతుంది, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ కంట్రోల్ అవుతాయి, ఫైనాన్షియల్గా స్టేబుల్ అవుతాం మనం, ఒక స్థిర ఆదాయం అనేది మనకు ఉంటుంది, అనవసరమైన ఖర్చులు తగ్గి ఆదాయం పెరుగుతుంది మనకి. కాబట్టి 9:55 కల్లా మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక 3 ప్రదక్షిణాలు రావి చెట్టు దగ్గర చేసుకున్న తర్వాత 9:59 కల్లా, అంటే ప్రదక్షిణాలు చేసుకునేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని ఓం శ్రీ లక్ష్మీ సహోదరాయ నమః ఈ యొక్క మంత్రాన్ని మనం ఒక 11 సార్లు చదవండి. మనం ప్రదక్షిణాలు చేసేటప్పుడు చదివిన తర్వాత 9:59 కల్లా కొన్ని నీళ్ళు అక్కడ సమర్పించేసి ఆ పచ్చి పాలు అక్కడ రావి చెట్టు దగ్గర సమర్పించి అక్కడ నుంచి కొంచెం మట్టి తీసుకొని, రావి చెట్టు దగ్గర నుంచి కొంచెం మట్టి తీసుకొని దాన్ని రెడ్ క్లాత్లో ర్యాప్ చేసి మీరు ఎక్కడైతే డబ్బులు పెడతారో, మీరు ఎక్కడైతే క్యాష్ కౌంటర్ కానివ్వండి, లాకర్లో కానివ్వండి, ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టుకోండి. అలా మీరు చేసి చూడండి, తప్పకుండా ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అనేది కలుగుతుంది. అలాగే అమ్మవారి యొక్క లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పూర్తిగా ప్రతి ఒక్కరికి లభిస్తుంది. జాతకంలో ఎవరికైతే శుక్రబలం లేదో వారికి కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ శుక్రబలం కూడా కలుగుతుంది. ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
సో నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో చాలామంది ఏంటంటే 2025లో కానీ అదృష్టవంతులుగా మారాలి అనుకుంటే మీకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఒక తాంత్రిక వస్తువులు కలికాలంలో ఏంటంటే కలియుగానికి అధిపతి ఎవరంటే రాహు. రాహు ఏంటిది, మంత్రం తంత్రంతో మనం ఆయన వశం చేసుకోగలుగుతాం తప్ప పూజలు అది కూడా చేయాలి కానీ సో తాంత్రిక విధానంలో తొందరగా ఆయన అనుగ్రహం అనేది పొందొచ్చు. అందుకనే మనం ఏం చేస్తాం, నల్లపిల్లి అడవి పిల్లి ఉంటుంది, నల్లపిల్లి అడవి పిల్లి మాయ మనం అభిమంత్రించి అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహం కలగాల, మీకు తాంత్రిక పీడలు ఉండొద్దు, నరదృష్టి ఉండొద్దు, ఎక్కడికి వెళ్ళినా సరే కానీ ప్రతి కార్యంలో విజయం ఉండాలి, వశీకరణం కలగాలి, నా ఇంట్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు రావద్దు, ఎలాంటి పీడ ఉండొద్దు, నరఘోష ఉండొద్దు, తాంత్రిక పీడ ఉండొద్దు అంటే పిల్లిమాయం ఇంట్లో పెట్టుకోండి. దాన్ని మన దగ్గర సంస్థలు దొరుకుతుంది. మంచి అభిమంత్రించి మీరు పెట్టుకున్నట్టయితే నవగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, వ్యాపారం జరగాలి గురుగారు, మంచి జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి అన్నవారు మన దగ్గర దొరికే జనధనాకర్షణ కిట్ అనేది కూడా మీకు రెడ్ బాక్స్ అంటాం. ఆ జనధనాకర్షణ కిట్ కూడా మీరు పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా బిజినెస్లో కావచ్చు, జాబ్లో కావచ్చు, ఎక్కడైనా ఒక ఆకర్షణ శక్తి పెరుగుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ, ధనలాభము, ఆకస్మిక ధనలాభం కూడా లభిస్తుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా మనం ఇంట్లో స్థాపించుకోవటం వల్ల వాస్తు దోషము, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా కాలసర్ప దోష నివారణం కానివ్వండి, పితృదోషం, మాతృదోషం ఇలాంటివి ఉన్నప్పుడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ మూడు వస్తువులు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి మనం కొన్ని వేల మందికి మనం ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు కూడా మంచి మంచి బిజినెస్ మ్యాన్స్, ప్రొడ్యూసర్స్, వాళ్ళందరికీ వాళ్ళకి తెలుసు దాని శక్తి ఏంటిది అనేది. కాబట్టి దాన్ని పూర్తి విధి విధానంలో బంధనం చేస్తాం మనం, చండీ హోమం చేసి అది మనకు పంపించడానికి 10 to 11 days పడుతుంది ఇప్పుడు. సో ఎవరైనా సరే కానివ్వండి, జనాకర్షణ, ధనాకర్షణ, తాంత్రిక పీడలు ఉండొద్దు, వాస్తు దోషం ఉండొద్దు అంటే మూడు వస్తువులు పెట్టుకోవచ్చు. లేదు ఒకటొకటి తీసుకుంటాం గురుగారు అనుకుంటే మనకి దానికి సంబంధించిన వివరాలు ఏం కావాలనుకున్నా మీరు సంస్థకు కాల్ చేసి మీకు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 2025లో ఈ తాంత్రిక వస్తువుల సహాయంతో అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.